ఏపీలో పొత్తులపై బీజేపీ అధిష్టానం అభిప్రాయ సేకరణ తొలి రోజు ముగిసింది. బీజేపీ సహా సంఘటనా కార్యదర్శి శివప్రకాష్తో తొలి రోజు సమావేశం ముగిసింది. మొత్తంగా 14 పార్లమెంట్ నియోజకవర్గాల పరిధిలోని నేతలతో శివప్రకాష్ విడివిడిగా భేటీ అయ్యారు. రేపు మిగిలిన 11 పార్లమెంట్ నియోజకవర్గాల పరిధిలో నేతలతో సమావేశమవుతారు. ముఖ్యంగా పొత్తులపై రాష్ట్ర నేతల అభిప్రాయాలు సేకరించారు శివప్రకాష్. పొత్తులపై రెండు రకాల అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. కొంతమంది నేతలు ఒంటరిగా పోటీకి వెళదామని సూచించారు. మరికొందరు మాత్రం సింగిల్గా వెళితే గెలుపు కష్టమన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఒంటరిగా వెళితే ఏ ఏ స్థానాలు గెలుస్తామన్న వివరాలు సేకరించారు శివప్రకాష్. అయితే బీజేపీ నేతలు మాత్రం పొత్తుల ప్రస్తావన అస్సలు రాలేదంటున్నారు. కేవలం పార్టీ బలోపేతంపైనే చర్చించామంటున్నారు. హైకమాండ్ నిర్ణయానికి కట్టుబడి ఉంటామంటున్నారు బీజేపీ నేతలు. పొత్తులపై ఇంకా స్పష్టత రాకపోవడంతోనే ఫస్ట్ లిస్టులో ఏపీ బీజేపీ నేతల పేర్లు కనిపించలేదు. ఏపీలో పొత్తులపై బీజేపీ అధిష్టానం అభిప్రాయ సేకరణ తొలి రోజు ముగిసింది. బీజేపీ సహా సంఘటనా కార్యదర్శి శివప్రకాష్తో తొలి రోజు సమావేశం ముగిసింది. మొత్తంగా 14 పార్లమెంట్ నియోజకవర్గాల పరిధిలోని నేతలతో శివప్రకాష్ విడివిడిగా భేటీ అయ్యారు. రేపు మిగిలిన 11 పార్లమెంట్ నియోజకవర్గాల పరిధిలో నేతలతో సమావేశమవుతారాయన. ముఖ్యంగా పొత్తులపై రాష్ట్ర నేతల అభిప్రాయాలు సేకరించారు శివప్రకాష్. పొత్తులపై రెండు రకాల అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. కొంతమంది నేతలు ఒంటరిగా పోటీకి వెళ్దామని సూచించారు. మరికొందరు మాత్రం సింగిల్గా వెళితే గెలుపు కష్టమన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఒంటరిగా వెళితే ఏ ఏ స్థానాలు గెలుస్తామన్న వివరాలు సేకరించారు శివప్రకాష్. అయితే బీజేపీ నేతలు మాత్రం పొత్తుల ప్రస్తావన అస్సలు రాలేదంటున్నారు. కేవలం పార్టీ బలోపేతంపైనే చర్చించామంటున్నారు. హైకమాండ్ నిర్ణయానికి కట్టుబడి ఉంటామంటున్నారు బీజేపీ నేతలు. పొత్తులపై ఇంకా స్పష్టత రాకపోవడంతోనే ఫస్ట్ లిస్టులో ఏపీ బీజేపీ నేతల పేర్లు కనిపించలేదు.